రథం కర్ణుడి దగ్గరికి ఎడుతోంది. శత్రుంతపుడు సంగ్రామజిత్తు, ఇందులో శత్రుంతపుడు కర్ణుడి యొక్క తమ్ముడు. ఆయన నా అన్నగారి మీద కడతావా అని అర్జునుడి మీదకి యుద్ధానికి వచ్చాడు. ఒక బల్లెం తీసి ఒక్క పోటు పొడిచి ఆయన్ని బాణం వేసి ఒకడిని చంపేశాడు. చంపేసి కర్ణుడికి ముందు రథాన్ని పెట్టాడు. పెట్టి కర్ణుడితో అంటున్నాడు, సభల పలుకుదీవు సరిలేరు నాకని ఇది రణంబు వచ్చే ఎల్లవారి కరుగవచ్చు దీన బెరచోట రజ్జైనా ఇట్లు పూరగింపు నగుని ఇచట. నువ్వు సభలన్నిటిలో చెప్తుంటావు అర్జునుడెంతవాడు, నేను అలా చేస్తా ఇలా చేస్తా అర్జునుడిని పడగొడతానని చెప్తావు. అక్కడ మాట్లాడుతుంటావు, ఇక్కడ మాట్లాడడానికి కుదరదు. చేతలలో చూపించు. నువ్వో నేనో ఎవరు మనిద్దరిలో శౌర్యం కలిగిన వాడో తేలిపోయే రోజు వచ్చింది. నీకు ధైర్యం ఉంటే నిలబడి నాతో యుద్ధం చెయ్యి అని. నువ్వు ఇవాళ ఏ ఫలితాన్ని అనుభవించబోతున్నావో తెలుసా? పలుకవచ్చుగాక పలికిన ఎట్టుల చెయ్యవచ్చు నిట్లు దాయా, దాయా అంటే ఓ శత్రువా అని. ఎందుబోయేదట్లు ద్రుపదపుత్రిక బరుపంపగాంచి తగిన ఫలమున కందుగాక. ఆనాడు ద్రౌపదీదేవి కురుసభలోకి వస్తే బంధకి పంచభర్తృక జుత్తు పట్టి ఈడ్చుకు రమ్మని చెప్పావు కదా. ఆవిడికి చీర విప్పుతుంటే పకపక పకపక నవ్వావు కదా. దుర్యోధనుడితోటి ఐదుగురికి భార్య, నీకు కూడా భార్య అయితే తప్పేమిటి, పిలిచి తొడ మీద కూర్చోబెట్టుకొని చెప్పావు కదా. నువ్వన్న మాటలకి కదా దుర్యోధనుడు తొడలు చూపించాడు. నువ్వన్న మాటలు, నువ్వు చేసిన చేష్టితములు, ద్రౌపది పడిన బాధ ఉత్తినే పోతుందనుకుంటున్నావా? పరిగెత్తిస్తా యుద్ధభూమిలో చూడు ఇప్పుడు అన్నాడు. అంటే కర్ణుడు అన్నాడు, సమయంబు నడిపినను రాజ్యము భాగం వీరే ఎట్లునను ఆశ అరణ్యమున నివసించితివిగాక నిజమునకు నీ యందు ధైర్య సారము కలదే. ఏదో పన్నెండేళ్ల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం, కౌరవులు చెప్పినట్టుగా అక్కడ ఉండి తిరిగి వస్తే ఏదో మనకు కొంచెం రాజ్యం ఇస్తారన్న ఆశతో అరణ్యవాసం అజ్ఞాతవాసం చేశావు. కానీ నిజంగా నువ్వు అంత పెద్ద యుద్ధం చేయగలవా? నీకంత ధైర్యం ఉందా? ముని నీవచటనచట చేసిన బంటుతనంబులెల్ల చెప్పక విందున్ కనిన కదా నమ్ముదు అని అనుమానము నాకు నీ భయస్థితి కనుటన్. ఓ చాలా గొప్పవాడివి, అది చేసావు ఇది చేసావు తపస్సు చేసావు అస్త్రం పొందావు శస్త్రం పొందావు అని ఏదో చెప్తుంటారు అందరూ. కానీ లోకులు ఏదో మాట్లాడడం కాదు, నిజంగా నువ్వంత శౌర్యం శౌర్యం ఉన్నవాడివేమో ఇవాళ యుద్ధంలో తేలాలి. కానీ నిన్ను చూస్తే నాకు అలా అనిపించట్లేదు. అంత తేజస్సు ఎక్కడుంది నీ దగ్గర? అంటే ఇంతకన్నా అన్యాయపు మాట ఇంకోటి లేదు. లోకమంతటికీ కనపడింది తేజస్సు కర్ణుడికి కనపడలేదంటే తప్పు కర్ణుడిదా అర్జునుడిదా? అంటే ఎంత అర్థం పర్థం లేని మాటలు మాట్లాడతాడో చూడండి. కర్ణుడు అర్జునుడు యుద్ధాన్ని ప్రారంభం చేశారు. గరుడ పక్షి పాముల యొక్క సమూహం పుట్టలోంచి బోలెడన్ని పాములు ఓ చోట చుట్ట చుట్టుకుని పడుకుని ఉన్నాయనుకోండి, ఆ పాముల మీదకి గరుడ పక్షే వస్తే ఎలా వచ్చి ఆక్రమిస్తుందో రెక్కలతో, అంటే అటు ఇటు వెళ్ళడానికి వీలు లేకుండా ఇలా రెక్కల మధ్య పెట్టి ముక్కుతో కొట్టి తింటుంది. అలా ఏకకాలమునందు కర్ణుడి యొక్క రథాన్ని, కర్ణుడి యొక్క గుర్రాల్ని, కర్ణుడి యొక్క సారథిని, కర్ణుడి యొక్క పతాకాన్ని, కర్ణుణ్ణి కూడా తన బాణ పరంపరల చేత కప్పేశాడు.
కప్పేసి బాణ పంజరం మధ్యలో నిలబడిపోయేటట్టుగా చేశాడు. కర్ణుడెంతటి వాడంటే ఇంతటి బాణ పరంపరని బదలగొట్టి తన యొక్క బాణ పరంపర చేత అర్జునుడి రథాన్నంతటి కప్పేశాడు. చిత్రం ఏమిటంటే కర్ణుడు తన బాణ పరంపర చేత అర్జునుడి రథాన్ని కప్పేస్తే కౌరవ వీరులందరూ భేరీలు మోగిస్తున్నారు, జయనిర్ధానాలు చేస్తున్నారు, అరుస్తున్నారు. అర్జునుడు కర్ణుణ్ణి కప్పేస్తే డీలా పడిపోయి నీరసపడిపోతున్నారు. అంటే ఎవరిది గెలుపో ఎవరిది ఓటమో తెలియదు. వాళ్ళందరూ ఇలా చేస్తూ ఇంకా ఊరుకున్నారంటే ఏమైనట్టు అంటే వాళ్ళు యుద్ధం మానేశారు. ఎందుకు మానేశారు, ఎందుకు చేయరు అంటే చూడ్డానికి అలా ఉంది ఆ యుద్ధం, అంత గొప్పగా ఉంది, ఏమి యుద్ధం అని అందరూ యుద్ధం మానేసి చూస్తున్నారు కర్ణార్జునుల యొక్క యుద్ధాన్ని. చూశాడు, చూసి ఏకకాలమునందు బాణప్రయోగం చేసి కర్ణుడి యొక్క రథాన్ని, సారథిని, గుర్రాల్ని, పతాకాన్ని అన్నిటినీ పడగొట్టాడు. ఒక్క దూకు దూకి కర్ణుడు భూమి మీద నిలబడ్డాడు. నిలబడగానే అప్పుడు ఆ కర్ణుడితోటి యుద్ధం చేస్తూ శిరము, లలాటంబును, గంధరమును, బాహువులు, ఉరము, దండరి వ్రయ్యన్ గిరిపై పిడుగులు దొరగడు వరుసన ధృ ధృతదీప్త శాత భల్లములేసెన్. నిలబడినటువంటి ఆ కర్ణుడి మీదకి, తల మీదకి, నుదురు మీదకి, కంఠం మీదకి, గుండెల మీదకి, భుజాల మీదకి, పొట్ట మీదకి ఒక్కసారి ఆ బల్యాలన్నింటినీ కూడా రథంలోంచి తీసి కను తెరిచి కను మూసే లోపల బల్యముల యొక్క పరంపరని విసిరేశాడు. విసిరేసేటప్పటికి అవన్నీ శరీరంలో గుచ్చుకోవడంలో తిరిగి యుద్ధం చెయ్యలేక అర్జునుడితోటి అరిమురి సంగములెల్లను నురుగుచు నురముగా ఇట్లడరు అర్జునుని యమ్ములకున్ వెరచరిచి సూతపుత్రుడు పరచ పుడమి యద్రువ మధ్యపతి మధ్యపతి శుతుడు ఆర్వన్. ఒక్కసారి ఆ యుద్ధభూమిలోంచి విన్నిచ్చి ఇంకా అర్జునుడి ముందు నిలబడితే చంపేస్తాడని అదే పరుగు కింద యుద్ధభూమిలోంచి వెనక్కి తిరిగి కర్ణుడు పారిపోయాడు. పారిపోతే ఆ కూర్చున్నటువంటి ఉత్తరుడు రథానికి సారథ్యం చేస్తున్నవాడు చూసి, ఇంత గొప్పవాడంటాడు, ఇన్ని బీరాలు పలుకుతాడు, ఇంత యుద్ధం చేస్తానంటాడు, ఇటువంటి వాడు ఇలా పారిపోతున్నాడు అర్జునుడు బాణాలు వేస్తుంటేనని విడిచిపెట్టకుండా శర పరంపర ప్రయోగం చేస్తుంటే సైన్యం మీద, కర్ణా నిన్ను నమ్ముకున్నాం, నువ్వేమిటి అలా పారిపోతున్నావన్నా వినకుండా ఆగకుండా పారిపోతున్న కర్ణుణ్ణి చూసి పెద్ద కేకలేస్తూ ఉత్తర కుమారుడు నవ్వేటే, అదేమిటి అలా పారిపోతున్నావు కర్ణా నువ్వని. ఇంత భయంతో పారిపో
పెట్టాడు. కాబట్టి ఒకానొక సమయంలో కర్ణుడి చేతిలో ధర్మరాజు చిక్కి ప్రాణాలతో బయటపడి ఘోరముగా పరాభవింపబడి యుద్ధభూమి నుంచి తప్పుకున్నాడు. తర్వాత భీముడు ధర్మరాజు గారి జోలికి కర్ణుడు వెళ్ళాడనేటటువంటి కోపంతో ఆ కర్ణుడి మీదకొచ్చి ఒక భయంకరమైనటువంటి బల్యాన్ని విసిరాడు. ఆ బల్యం కర్ణుడి యొక్క శరీరంలోంచి దిగబడి అవతల వైపుకి వెళ్ళిపోయింది. వెంటనే ప్రాణాలు పోయాయా అన్నట్టుగా కర్ణుడు రథంలో ఒరిగిపోయాడు. ఒరిగిపోగానే అర్జునుడు తన రథం ది ఆ భీముడు తన రథం దిగి పరిగెత్తుకుంటూ వచ్చి కర్ణుడి యొక్క నాలుక కోసైపోయాడు. ఎందుకని అంటే ఈ నాలుకతోటి ఈ నోటితోటి ఒకానొకప్పుడు కురుసభలో మాట్లాడకూడని మాటలు మాట్లాడాడు. కాబట్టి వీడి నాలుక ఉండడానికి వీల్లేదు, వీడి నాలుక కోసేస్తానని నాలుక పైకి లాగి కొయ్యబోయాడు. వెంటనే శల్యుడు జోక్యం చేసుకుని ఒక మాట చెప్పాడు, నువ్వు నాలుక కోసేస్తే చచ్చిపోతాడు, చచ్చిపోలేదు బతికున్నాడు, ఇంకా స్పృహ తప్పాడు. ఇప్పుడు నువ్వు నాలుక కోస్తే చచ్చిపోతాడు, చనిపోయాడు అనుకో, నీ తమ్ముడు ప్రతిజ్ఞ చేశాడు అర్జునుడు కర్ణుణ్ణి చంపుతానని, అప్పుడు అర్జునుడి ప్రతిజ్ఞ ఏమవ్వాలి? నీ తమ్ముడి ప్రతిజ్ఞ గుర్తు తెచ్చుకుని ఈ కర్ణుణ్ణి వదిలి అన్నాడు. మామా భలే జ్ఞాపకం చేశావు, ఇలా జ్ఞాపకం చేయకపోతే ఆవేశంలో కోసేద్దును సుమా కర్ణుడి నాలుక, చచ్చిపోతే మా తమ్ముడి ప్రతిజ్ఞ పోనని చెప్పి భీముడు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. స్పృహొచ్చిన తరువాత మళ్ళీ లేచాడు. లేచి పాంచాల వీరుల్ని, నకుల సహదేవుల్ని, ఉపపాండవులను, సాత్యకిని విశేషంగా బాధించాడు కర్ణుడు. అంటే ఆయన యొక్క అస్త్రవిద్య కానీ ఆయన శౌర్య పరాక్రమములు కానీ తక్కువ అని చెప్పడం మాత్రం సాధ్యం కాదు. భీముడంటారా మహానుభావుడు, అద్భుతమైనటువంటి యుద్ధవీరుడు. అలాగే వేరొక పర్యాయం, రెండో పర్యాయం ధర్మరాజు గారు, నకులుడు, సహదేవుడు కర్ణుడి యొక్క ధాటిని తట్టుకోలేక ముగ్గురు ఒక్క రథమే ఎక్కేవలసి వచ్చింది. కర్ణుడికి దొరికితే చంపేస్తాడని చెప్పి ముగ్గురు ఒక రథమే ఎక్కారు. ఎక్కి ఇంకా కర్ణుడి చేతి నుంచి తప్పించుకొని ప్రాణాలతో బయటపడితే చాలన్న స్థితిని పొందారు. కుంతీదేవికి ఇచ్చినటువంటి మాట జ్ఞాపకానికి వచ్చి రెండో మాట దొరికిన ధర్మరాజుని, నకులుణ్ణి, సహదేవుణ్ణి మాత్రం చంపలేదు. కానీ చంపేసినంత పని చేశాడు. ఆ యుద్ధం చూసిన వాళ్ళకి ఏమనిపించిందంటే ఒక్క క్షణంలో ముగ్గురిని కర్ణుడు మట్టు పెట్టేస్తాడు, ముగ్గురు చచ్చిపోతారనిపించింది. అప్పుడు శల్యుడు జోక్యం చేసుకున్నాడు. అదే సమయానికి భీముడు దుర్యోధనుణ్ణి ఆక్రమించి దుర్యోధనుణ్ణి చంపడానికి సిద్ధమవుతున్నాడు. దుర్యోధనుడు భీముడికి దొరికాడు, ధర్మరాజు, నకులుడు, సహదేవుడు కర్ణుడికి దొరికాడు. వెంటనే శల్యుడు తెలివితేటలుగా అన్నాడు, నువ్వు ఇక్కడ ధర్మరాజుని, నకులుణ్ణి, సహదేవుణ్ణి చంపేస్తావు. ఎవరి కోసం ఈ యుద్ధం? అది అక్కడ చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు దుర్యోధనుడు. తీరా దుర్యోధనుణ్ణి చంపేసిన తర్వాత వీళ్ళ ముగ్గురిని చంపినా ఎవరి కోసం ఈ యుద్ధం, ఎవరి కోసం ఈ విజయం? కాబట్టి వీళ్ళని చంపడం కాదు, ముందెళ్ళి నీ ప్రభువుని కాపాడన్నాడు. అనగానే వీళ్ళ ముగ్గురిని వదిలేశాడు. ఎటూ చంపడలేండి, వీళ్ళ ముగ్గురిని వదిలి మళ్ళీ భీముడి మీద యుద్ధం చేసి దుర్యోధనుణ్ణి విడిపించుకునేటటువంటి ప్రయత్నంలో వెళ్ళిపోయి ఆ దుర్యోధనుణ్ణి విడిపించుకున్నాడు. కర్ణుడు మధ్యందినటువంటి మార్తాండుడైపోయాడు ఆ రోజు మధ్యాహ్న యుద్ధంలో. అయిపోయి భార్గవాస్త్రాన్ని ప్రయోగించాడు, పరశురాముడిచ్చిన అస్త్రం. ఆ అస్త్రాన్ని ప్రయోగించడం వల్ల పాండవ సైన్యమంతా కాకావికలైపోయింది. అయిపోయి అసలు యుద్ధభూమిలో నిలబడిన వారు లేరు, అందరూ వెన్నిచ్చి పారిపోతున్నారు. ఆ పారిపోతున్న సమయంలో ఈ గొప్ప ఘోషనంతటినీ కూడా కృష్ణార్జునులు గమనించారు. గమనించి ఈ సమయంలో మనం కూడా కర్ణుడి ముందుకు వెళ్ళడం మంచిది కాదు అర్జున, ఎందుచేత అంటే ఆయన దుర్నిరీక్షుడై ఉన్నాడు, చాలా ఉత్సాహంతో ఉన్నాడు. ఇటువంటి సమయంలో మనం ఎదురుపడితే కర్ణుడి యొక్క వీర ప్రదర్శనమునందు తట్టుకు నిలబడగలమన్న నమ్మకం తక్కువ, కాబట్టి కొంతసేపు అసలు కర్ణుడి ముందుకి వెళ్ళద్దు అన్నాడు కృష్ణుడు. వెంటనే అర్జునుడు అన్నాడు, పట్టపగిలింటి సూర్యుని పగిది కర్ణుడు ఉగ్రమూర్తి అయి వెలుగుచునున్నవాడు, మన రథం బిప్పుడు మాధవ మరలనిమ్ము, బ్రతికియుండిన శుభములు పడయవచ్చు. అర్జునుడు కూడా ఏమన్నాడంటే, మధ్యాహ్న కాలంలో వెలిగిపోతున్న సూర్యబింబం ఎలా ఉంటుందో కర్ణుడు అలా ఉన్నాడు, అటువంటి యుద్ధం చేస్తున్నాడు. కృష్ణ, నా రథాన్ని కర్ణుడి రథం ముందు పెట్టకు, ఇప్పుడు గాని యుద్ధానికి ఎడితే కర్ణుడు నన్ను చంపినా చంపుతాడు, కాబట్టి బ్రతికితే సుఖాలు పొందొచ్చు, రథాన్ని దూరంగా తీసుకుపో అన్నాడు.
ఇప్పుడే నీ తండ్రి దుశ్శాసనుడు నాతో యుద్ధానికి వచ్చి ఓడిపోయి చనిపోయిన వాళ్ళ రథంలో పడితే ఆ సారథి దూరంగా తీసుకుపోయాడు, నువ్వు నువ్వు వచ్చావా అని చెప్పి ఆ దుశ్శాసనుడి కొడుకుని కూడా అదే విధంగా ఆ రథం మీద పడిపోయేటట్టుగా భయంకరమైనటువంటి యుద్ధం చేశాడు. ఆ తర్వాత కర్ణ ద్రోణులిద్దరూ కూడా కలిసి వచ్చి యుద్ధం చేస్తున్న నిగ్రహించడం సాధ్యం కానటువంటి పరమాద్భుతమైనటువంటి యుద్ధం చేస్తుంటే కర్ణుడు ద్రోణాచార్యుల వారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, ఒక్కసారి నా వంక చూడు, ఎంత బాధపడుతున్నానో ఆలోచించు, నన్ను యుద్ధంలో ఈ అభిమన్యుడు అంత ఇబ్బంది పెడుతున్నాడు, అసలు ఎక్కడ నిలబడాలో తెలియక, ఎక్కడ నిలబడితే ఏం జరుగుతుందో తెలియక ప్రాణాలు బిగబట్టుకుని నించోవలసి వచ్చింది.
గాండీవం చేత్తో పట్టుకుని యుద్ధం చేసేటటువంటి ఈ అభిమన్యుని యొక్క తండ్రి అయినటువంటి అర్జునుడితో కూడా నేను ఎన్నో పర్యాయములు యుద్ధం చేశాను. కానీ ఆ అర్జునుడితో యుద్ధం కన్నా నిజానికి ఈ అభిమన్యుడితో చేసేటటువంటి యుద్ధమే చాలా భయంకరంగా ఉంది. ఇతన్ని యుద్ధంలో ఎలా నిగ్రహించాలో అర్థం కావట్లేదు అన్నాడు. అంటే ద్రోణాచార్యుల వారు మరి సంతోషపడ్డాడు, అడిగాడు కాబట్టి నిగ్రహించకపోతే ఎలా అనుకున్నాడు, లేకపోతే ఇంకా ఇలాగే విజృంభిస్తే దుర్యోధన కర్ణాదులందరూ యుద్ధరంగాన్ని విడిచిపెట్టి పారిపోతూ ఉంటే తాను సర్వసైన్యాధిపతిగా ఉండగా కౌరవ పక్షంలో జరగరానిది జరిగితే అది అవమానకరమనుకున్నాడు. కర్ణుడితో మాట్లాడుతూ, కవచధారణమను ఘన విద్య కవ్వడికే నిరింగించితి, ఇతడు దాని నేర్చుట ఈతని నెట్టన నొప్పింప శక్యంబు కాదు. వంచన గుణంబు నరకంగా చాపంబు విరువనీయగా ఘోటకముల చంపగా సూతు సమయ చేయనగు చాలుదేని నీవట్ల చేయుము చేత ధనువుండా అవ్వీరు జనయ వశమి దేవతలకునైనా. కావున ఒక్కమై విల్లు త్రుంచి తరిమి విరధు చేసి చూచికొందమలవు చప్పున తెగున ఈ రధిగవరుని పటు పరాక్రమంబు. ఇతని యొక్క పరాక్రమాన్ని అణచడం మన వల్ల అయ్యేటటువంటి పని కాదు. ఎందుకని అంటే నేనే స్వయంగా అర్జునుడికి కవచధారణము అనబడేటటువంటి ఒక విద్యని నేర్పాను. ఆ విద్యని అర్జునుడు తన కొడుకైనటువంటి అభిమన్యుడికి నేర్పాడు. ఆ కవచధారణం అనేటటువంటి విద్య తెలుసున్నవాడు ఎవరుంటాడో వాడు కవచాన్ని తొడుక్కుని ఉండగా వాణ్ణి భేదించడం, వాణ్ణి నిగ్రహించడం, వాణ్ణి చంపడం, ఓడించడం సాధ్యం కావు. కాబట్టి ఇప్పుడు మనం చెయ్యగలిగినటువంటిది ఒకటి చెయ్యాలి. ఒకేసారి అభిమన్యుడికి సంబంధించినటువంటి అల్యత్రాటిని తెంచాలి, విల్లుని విరిచేయాలి, ఆ ధనస్సుకు ఉండేటటువంటి తాడు తెగిపోయేటట్టుగా బాణం వెయ్యాలి. అదే సమయంలో ఇంకొక బాణం ధనస్సుని విరిచేయాలి, ఇంకొక బాణం గుర్రాల మీద పడి గుర్రాల్ని చంపేయాలి, ఇంకొక బాణం సారథిని చంపేయాలి. ఇవన్నీ ఒక్కసారి జరగాలి. నీ వల్ల సాధ్యమైతే చెయ్యి అంటూ ఇవి వంచన చేత చేయవలసినటువంటి విధానమే తప్ప ఇంకొకలా చేయడం సాధ్యం కాదు. ఎందుకని? ఎదురుగుండా పడి ఇటువంటి యుద్ధం చేస్తుంటే కవచధారణ విద్య తెలిసున్నటువంటి వాణ్ణి ఇంకొకలా చంపడం ఎలా సాధ్యం? పరాక్రమంతో అతన్ని నిగ్రహించలేం.
మరి ద్రోణుడు బహుశా కర్ణుడు అంత వంచనకి దిగుతాడా అనుకున్నాడు. ఇంతమంది వంచన చేసి చంపవలసిన పరిస్థితి ఆ సమయంలో అలా ఏర్పడుతుంది అని అనుకోలేదు. వంచన చేసి చంపడం వినా మరో మార్గం లేదనుకున్నాడు. ఏమనుకున్నాడో తెలియదు, కానీ వంచన చేసి చంపడం వినా ఎదురొడ్డి పోరాడి ఇతని పరాక్రమాన్ని అదుపు చేయడం సాధ్యం కాదు కదా అని అర్థమయ్యేటట్లుగానే కర్ణుడితో మాట్లాడాడు. అనేసరికి వెంటనే ఆ కర్ణుడు ఎదురుగుండా నిలబడి యుద్ధం చేస్తున్నవాడు ఏదో అభిమన్యుడి యొక్క ధాటి తట్టుకోలేని వాళ్ళ, అలా యుద్ధం చెయ్యలేకపోతున్న వాళ్ళ, భయపడిన వాడిలా వెనకకు ఒదిగిపోయినట్టుగా ఒదిగిపోయి చుట్టూ తిరిగి వచ్చి అభిమన్యుడి యొక్క వెనక్కి వెళ్ళాడు. ఆ కర్ణుడు వేసినటువంటి పన్నాగంలో భాగంగానే కొంతమంది అభిమన్యుడికి ఎదురుగుండా యుద్ధం చేస్తున్నారు. బహుశా కర్ణుడి స్థాయి వీరుడు వెనక నుంచి బాణప్రయోగం చెయ్యడు అని అభిమన్యుడు అనుకున్నాడో ఏమో. ఆ కర్ణుడు వెనక నుంచి బాణప్రయోగం చేసి అభిమన్యుడి యొక్క విల్లు విరిచేశాడు. వెంటనే ద్రోణుడు గుర్రాల్ని పడగొట్టేశాడు. కృపుడు రథసారథిని కూల్చేశాడు. ఎప్పుడైతే ఒక్కసారే ఇవన్నీ పడిపోయాయో శకుని, కృతవర్మ, అలాగే శల్యుడు, బాహ్లికుడు, అశ్వత్థామ మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా అస్త్రశస్త్రములను ఒక్కసారే ప్రయోగించడం మొదలుపెట్టారో, రథం కూడా విరిగి కింద పడిపోయిందో, ఊహించనటువంటి ఆ వీరుడైనటువంటి అభిమన్యుడు ఒక్కసారి మహావేగంతో ఆకాశానికి ఎగిరిపోతూ కత్తి డాలు తీసుకుని ఆ పైకి వెళ్ళి యుద్ధం చేస్తా యుద్ధం చెయ్యడానికి ఉపక్రమిస్తున్నాడు. ద్రోణాచార్యుల వారు అదును చూసి ఒక బల్యాన్ని ప్రయోగించి ఆ చేతిలో ఉండేటటువంటి కత్తిని విరిచేశాడు. వెంటనే కర్ణుడు బాణప్రయోగం చేసి అభిమన్యుడి చేతిలో ఉన్నటువంటి డాలు విరిచేశాడు. ఆ పిల్లవాడు కింద పడిపోతూ ఆ రథ చక్రాన్ని తీసుకుని చేతులకు ఉన్నటువంటి రత్న కంకణముల కాంతులు మెరుస్తుండగా కేవలం రథచక్రాన్ని చేత్తో పట్టుకుని యుద్ధానికి ఉపక్రమించాడు. ఆయన అంత గొప్ప యుద్ధం చెయ్యడానికి ప్రారంభించి శత్రు సైన్యాన్ని భయపెడుతుంటే శకుని, కృతవర్మ, కృప, కర్ణ, శల్య ముఖ్యులైన యోధులు పెక్కండ్రు అఖిల దిశల బొదివి అతని కరంబున బొలుచు చక్రమలతి తునియలుగా చేసి రాగ్రహమున.
ఇంతమంది వీరులు రథాలలో నిలబడి శకుని, కృతవర్మ, కృపాచార్యుడు, కర్ణుడు, శల్యుడు మొదలైనటువంటి వాళ్ళందరూ అన్ని వైపుల నుంచి బాణాల్ని ప్రయోగించి ఆ చక్రాన్ని చిన్న చిన్న ముక్కలుగా విరగ్గొట్టేశారు. అయినా కూడా ఆ పిల్లవాడు అభిమన్యుడు ఎంత మాత్రమో కూడా భయపడకుండా ఆ గదాయుధాన్ని చేతిలోకి తీసుకుని ఆ అభిమన్యుడు అశ్వత్థామ యొక్క గుర్రాల్ని, రథసారథిని చచ్చిపోయేటట్టుగా కొట్టేశాడు. అందరూ అన్ని వైపుల నుంచి బాణాలు ప్రయోగించేసినటువంటి కారణం చేత శరీరంలోకి చొచ్చుకుపోయినటువంటి ఆ బాణములతో కూడుకున్నటువంటి పిల్లవాడు ఏదో ఓ ముళ్ళపంది ఎలా ఉంటుందో అలా ఉన్నాడు. తనకి అడ్డుపడ్డటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆ శకునికి రక్షకులుగా ఉన్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని ఇరవై ఏడుగురు శూరులైనటువంటి గాంధారుల్ని గద పట్టుకుని అట్లాగే యుద్ధం చేసి చంపేశాడు. పది మంది వసాతి రాజులను ఏనుగులతో పాటుగా పీనుగుల పెంట చేసేశాడు. ఏడుగురు కేకయులను అంత బాధపడుతూనే రథాలతో పాటుగా అనాయాసంగా యుద్ధం చేస్తున్నాడా అన్నట్టుగా నుగ్గు నుగ్గు చేసేశాడు. ఇంతలో మళ్ళీ దుశ్శాసనుడి యొక్క కుమారుడు వేరొక రథాన్ని సిద్ధం చేసుకుని రథం ఎక్కి అభిమన్యుడితో యుద్ధానికి వచ్చాడు. అప్పుడు అన్నదమ్ముల పిల్లలిద్దరూ కూడా గదాలు తీసుకుని ఆ గదలు తీసుకుని భయంకరమైనటువంటి యుద్ధం చేశారు. యుద్ధం చేస్తే ఆ చిట్ట చివర యుద్ధంలో ఇద్దరూ కూడా ఒకేసారి ప్రాణములను విడిచి నేల మీద పడిపోయారు. ఆ విధంగా పాండవుల యొక్క సహాయం అందక ఆ అభిమన్యుడు పద్మవ్యూహంలో ఆ వంచనతో కూడుకున్నటువంటి యుద్ధంలో కన్ను మూశాడు.